అన్న దయచేసి
నా కోర్టు ప్రాంగణంలో నీళ్లు పోయరాదన్న.
ఎందుకంటే అందరితో సమానంగా చేసి తప్పు అనుకోవద్దండి. మన ఆంజనేయులు అలాగే ఆయన ఊరు కూడా గొర్రెల క్లాప్స్ క్లాప్స్. ఓకే
కొంచెం వెనక్కి పోను.
అన్న దయచేసి అవుటర్స్ బయటికి వెళ్ళండి అన్న, దయచేసి ప్లీజ్ అర్థం చేసుకోండి.
కొట్టు.
అన్న ఉన్నారు అవుటర్స్ బయటికి వెళ్ళండి, దయచేసి బయటికి వెళ్ళండి అన్న. రెడ్డి గారు ఈ జత ఇద్దరు కమాండా? ఓకే అన్నా
ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత ఎడమవైపు లాగుతున్నటువంటి ఎత్తు శ్రీ స్వామి ఆశీస్సులతో కురువ కన్నప్ప గారు కొర్లకందొడ్డి గ్రామం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
అవుటర్స్ బయటికి వెళ్ళండి దయచేసి. అవుటర్స్
కుడివైపు ఎద్దు SCR Maddileti గారు సింగవరం గ్రామం, సి బెళగల్ మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా, సీమాంధ్ర రాష్ట్రం. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 32 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
లేనా?
డ్రాలో 9వ జత అయినటువంటి గంగమ్మ తల్లి ఆశీస్సులతో కోరెడ్డి విష్ణుమోక్షిత్ రెడ్డి గారు ఉయ్యాలవాడ గ్రామం, ఉయ్యాలవాడ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్న, అవుటర్స్ బయటకు ఉన్నారా? దయచేసి చిలకలు తగిలితే వాతలు పట్టాల్సి మీకు కళ్ళు పోతాయి మళ్ళా. సీదా పట్టనా? సీదా పడితే ఇంకా ఉత్సాహం వస్తుంది.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 500 అడుగుల చూడండి, 2 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకొని 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎద్దుల జత కన్నా 38 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. ఎడమవైపు లాగుతున్నటువంటి ఎద్దేమో కుర్వ కర్రప్ప గారు, గొల్లకల్దొడ్డి గ్రామం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం. కుడివైపు లాగుతున్నటువంటి ఎద్దేమో SCR సింగవరం గ్రామం, సి బెలగల్ మండలం, సీమాంధ్ర రాష్ట్రం.
రెడ్డి గారు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల చూడండి, 3 నిమిషాల 28 సెకండ్ల పూర్తి చేసుకొని 5వ స్థానానికి 34 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి 43 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. డ్రాలో 9వ జత గంగమ్మ తల్లి ఆశీస్సులతో బోరెడ్డి విష్ణుమోక్షిత్ రెడ్డి గారు, ఉయ్యాలవాడ గ్రామం, ఉయ్యాలవాడ మండలం, ఫ్రం నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 35 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత, ఎడమవైపు లాగుతున్నటువంటి ఎద్దు కురువ కర్రెప్ప గారు, కొర్రకందొడ్డి గ్రామం, తెలంగాణ రాష్ట్రం. కుడివైపు లాగుతున్నటువంటి ఎద్దు ఎస్సీఆర్ మద్దిరెడ్డి గారు, సింగవరం గ్రామం, సి బెళగల్ మండలం, సీమాంధ్ర రాష్ట్రం. దయచేసి కమిటీ సభ్యులు చెప్తున్నారు, ఇంకా జతలు చాలా ఉన్నాయి. దయచేసి కోర్టు ఆవరణలో ఎవరు కూడా నిలబడరాదు. కోర్టు అవతల మాత్రమే నిలవసుకోవాలా.
హలో, జాగ్రత్త.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 33 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. ఆ! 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 కుడివైపు లాగుతున్నటువంటి ఎద్దు పుష్ప అంటున్నాను, తగ్గేదే అంటుంది మళ్ళా.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకొని, 55 సెకండ్లు పూర్తి చేసుకొని 5వ స్థానానికి 37 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. డ్రాలో 9వ జత కోరెడ్డి విష్ణుమోక్షిత్ రెడ్డి గారు, ఉయ్యాలవాడ గ్రామం, ఉయ్యాలవాడ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు దయచేసి సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రెడ్డి గారు, ఎవరైనా భోజనం చేసే వాళ్ళంటే వాళ్ళకి చెప్పండి.
భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి. ప్రతి ఒక్కరికి వెళ్ళి మరి భోంచేయవలసిందిగా మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరైనా భోంచేయని వారు ఉంటే వెళ్ళి భోంచేయవలసిందిగా మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి 29 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
हाँ, कितना? कितना करना लगे? कई के फुला लगे? अब कई नहीं हो तो कई। दाल, दाल।
అవుటర్స్ బయట ఉన్నారు, దయచేసి.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకొని 5వ స్థానానికి 35 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. డ్రాలో 9వ జత గోరెడ్డి విష్ణు మోక్షిత్ రెడ్డి గారు, ఉయ్యాలవాడ గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు.
కోర్టు ఎవరు దయచేసి అన్న. అలాగే శ్రీ శ్రీ వరాంజనేయ స్వామి జాతర సందర్భంగా అంతర్రాష్ట్ర న్యూ కేటగిరి విభాగం ఎద్దుల బండి లాగి పోటీలకు మొదటి బహుమతి దాత 40,116 రూపాయలు గౌరవనీయులైన శ్రీ ఎస్సీ సంతోష్ కుమార్ గారు, AICC general secretary, Chhattisgarh incharge. రెండవ బహుమతి దాత సంగపురం రామన్న గారు, సింగిల్ మాజీ అధ్యక్షుడు గారు. అలాగే
10వ రౌండ్ పూర్తి చేసుకుని 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 32 సెకండ్ల పూర్తి చేసుకుని 5వ స్థానానికి 28 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
బాబుగా పేపర్ తీసేయి, ఎదురజమాని పేపర్ తీసేయి కవి. అలాగే రెండవ బహుమతి దాత 30,116 రూపాయలు శశివరి ఆచార్య గారు, రాష్ట్ర పిసిసి అధికారి ప్రతినిధి. అలాగే మూడవ బహుమతి దాత 20,116 రూపాయలు ఉత్తనూరు జయన్న గారు, ఐజా మండలం అధ్యక్షుడు. నాలుగవ బహుమతి దాత 10,116 రూపాయలు దాత మేడికొండ శాస్త్రి బజారు కుమారుడు శాస్త్రి మునిస్వామి గారు, యువ నాయకుడు. అలాగే ఐదవ బహుమతి దాత
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 38 సెకండ్ల పూర్తి 30 సెకండ్ల పూర్తి చేసుకుని 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 26 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 12వ రౌండ్. ఎడమ వైపు లాగుతున్నటువంటి ఎత్తేమో కురువ కర్రప్ప గారు, గొల్లకందొడ్డి గ్రామం, జోగులాంబ గద్వాల జిల్లా. కుడివైపు లాగుతున్నటువంటి ఎత్తేమో ఎస్సీఆర్ మద్దిరెడ్డి గారు, సింగవరం గ్రామం, సి బెలగల్ మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా. ఎడమ వైపుదేమో తెలంగాణ రాష్ట్రానిది, కుడి వైపుదేమో సీమాంధ్ర రాష్ట్రానిది.
ఐదవ బహుమతి దాత జి వినోద్ గారు, క్రీస్తులు బుగ్గారెడ్డి గారు. అలాగే దీనిలో దాత వచ్చేసి తిక్కరామన్న, బైనపల్లి రంగస్వామి గారు. చైత్రాల పోటీలకు బహుమతి మొదటి బహుమతి 5116 KS Linganna son of pass Linganna గారు. రెండవ బహుమతి 3116 బోయ శివ క్రీశేషులు బోయ కాడప్ప గారు. అలాగే
కుడి వైపు లాగుతున్నటువంటి ఎత్తేమో సీమాంధ్ర రాష్ట్రానిది, ఎడమ వైపు లాగుతున్నటువంటి ఎత్తేమో తెలంగాణ రాష్ట్రానిది.
అన్నా, కొద్దిగా ఇటు రానా.
అలాగే రెండో బహుమతి దాత 3116 బోయ శివ క్రీస్తులు బోయ కాడప్ప గారు. అన్నదానానికి దాతలైనటువంటి దాతలు కేఆర్ జనార్దన్ గారు, Bhimesh Achari, N Pullaiah Shetty, Noble hospital Kurnool, Sahasra hospital Kurnool, కొత్త సాయి కర్నూలు, బిఎస్ఎఫ్ are Anjaneyulu గారు, తెలుగు వీరేష్, క్రీస్తు తెలుగు నాగన్న గారు, గొంగిళ్ళ నరసింహులు గారు, వీరందరూ కూడా అన్నదానానికి సహకరిస్తున్న దాతలు.
సమయం ఆఖరి 5 నిమిషాలు మాత్రమే.
గారు అనౌన్స్మెంట్ చేయండి.